తేదీ 28 డిసెంబర్ కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ సందర్భంగా గోదావరిఖని టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో గోదావరిఖని టౌన్ శివాజీనగర్ షాపింగ్ కాంప్లెక్స్ ప్రధాన కూడలిలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం మున్సిపల్ కమిషనర్ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ హాజరై కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మహాత్మా గాంధీ పేరును జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకమున నిర్వీర్యం చేస్తూ మహాత్మా గాంధీని పేరును మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకంపై తొలగించడాన్ని నిరసిస్తూ నల్ల బ్యాడ్జీలతో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు ర్యాలీగా ప్రదర్శనగా వెళ్లి గోదావరిఖని ప్రధాన చౌరస్తా గణేష్ చౌక్ లో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమం చేపట్టారు. అనంతరం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, గోదావరిఖని టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, కాల్వ లింగస్వామి, మాదరబోయిన రవికుమార్, గట్ల రమేష్, ఎన్ఎస్యుఐ నాయకులు ఉదయ్ రాజ్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దేశ స్వతంత్ర ఉద్యమాన్ని సమర్థవంతంగా దేశవ్యాప్తంగా ప్రజలు సంఘటితం చేస్తూ పరాయి పాలకులు దేశం వదిలిపోయేదాకా అవిశ్రాంతంగా పోరాడి దేశానికి మహాత్మా గాంధీ నెహ్రూ సమన్వయంతో దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, స్వతంత్రం వచ్చిన భారతదేశాన్ని విద్యా, వైద్యం, ప్రాజెక్టులు, పరిశ్రమలు, బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, IT పరిశ్రమలు ఇలా అన్ని రంగాల అభివృద్ధికి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని అనేక మంది కాంగ్రెస్ నాయకులు ప్రాణాలు అర్పించారని తెలిపారు.
మనందరం కూడా గర్వించదగ్గ దినం. కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఆనాడు అనిబిసెంట్ అనే విదేశీ మహిళతోటి కాంగ్రెస్ పార్టీ స్థాపించి దాన్ని మహాత్మా గాంధీ గారి నేతృత్వం లోపల స్వతంత్ర పోరాటం సుదీర్ఘంగా చేసి స్వాతంత్రం సంపాదించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మనం అంతా గర్వించదగ్గ విషయం ఏంటంటే మనమందరం కాంగ్రెస్ పార్టీలో ఉండడం మన అందరికీ గర్వకారణం. ఈరోజు ప్రతి కార్యకర్త కూడా మూడు రంగుల జెండా కింద ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి వారి సేవ చేసే అదృష్టం మనందరికీ దొరికిందని మనం భావించాలి. ఈరోజు పెద్దలు రాజ్ ఠాకూర్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి కొంతమంది అంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి దాన్ని వ్యతిరేకిస్తున్నారు. దాన్ని మన కాంగ్రెస్ పార్టీ అంతా కూడా ముక్తకంఠంతో ఖండించాలి. అభివృద్ధి విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు. రాజ్ ఠాకూర్ వెంబడి పార్టీ అంతా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ 141 ఆవిర్భావ దిన సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ, చరిత్ర గల పార్టీ. దీనిలో ఎంతో మహనీయులు ప్రాణాలు అర్పించిన పార్టీ. ఈ దేశం కోసం అప్పుడు జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశ అభివృద్ధిలో భాగంగా దేశ అభివృద్ధి చేసుకుంటూ మన ప్రాణాలు అర్పించారు. అదే బాటలో ఈరోజు సోనియా గాంధీ, మన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీని క్రమశిక్షణలో నడుపుతుంది. రేపు రాబోయే కాలంలో తప్పకుండా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే దిశ. ఎందుకంటే చరిత్ర గల పార్టీ కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గతంలో దేశంలో ఎన్నో ప్రాజెక్టులు కానీ ఇంకా అనేక ప్రజాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు రామగుండం నియోజకవర్గానికి వస్తే మన పెద్దలు యువ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు, శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతోని ఈ రామగుండం నియోజకవర్గాన్ని వాళ్ళు అభివృద్ధి దిశగా నడుపుతున్నారు. ఇప్పటికే 1000 కోట్ల రూపాయలు తెచ్చి ప్రతి వార్డుకు 1 కోటి రూపాయలు. ఇలా లక్ష్మీనగర్ చూస్తే రోడ్లు కానీ, కరెంటు విషయం అయితేనేమి, అండర్ గ్రౌండ్ అనేది అయితేనేమి అనేక కార్యక్రమాలు చేపడతాడు. మరి దాన్ని ఓర్వలేక ఒక ముగ్గురే పిచ్చోళ్ళు మక్కని సింగిన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అది కరెక్ట్ కాదు. ఈ హరీష్ అనే వ్యక్తి మాత్రం అతను రాజకీయం తెలియదు, ఏ వార్డు ఎక్కడుందో తెలియదు. గతం 43 సంవత్సరాలు ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం. ఆయన ఏ రోజు జెండా బట్టి ఏ పార్టీలో పనిచేసింది కూడా కనవలే. ఇప్పుడు మంచిగా చెప్తున్నాం మేము, ఆ ముగ్గురు వ్యక్తులు ఈ అభివృద్ధిని చూడలేక మాట్లాడుతున్నారు. ఆ పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేయాలని మేము.
141వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమము నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్ అన్న గారి చేతుల మీదుగా చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు కాలువ లింగస్వామన్న గారు, రవికుమార్ అన్న గారు, గట్ల రమేష్ అన్న గారు, ముస్తాఫా గారు, బొమ్మక రాజేష్ అన్న గారు, చుక్కల శ్రీనివాస్ అన్న గారు, ఇతర సోదరిమణులు దాసరి ఉమాదేవి గారు, స్వప్న గారు, శోభక్క గారు అందరు కూడా.